ఎస్సీ వర్గీకరణకు నిరసనగా ఈ నెల 21వ తేదీన నిర్వహించబోయిన భారత్ బంద్ను ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు రాష్ట్ర బీఎస్పీ ప్రధాన కార్యదర్శి నిశాని రామచంద్రం. భారత్ బంద్ నేపథ్యంలో విజయవంతం చేయాల్సిన మరి బంద్కు తీసుకోవాల్సిన చర్యలపై karimnagar అంబేద్కర్ భవన్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భారత్ బంద్కు బీఎస్పీతో పాటు కలిసి వచ్చే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజా సంఘాలు కలిసికట్టుగా బంద్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చాయి.
మరి karimnagar జిల్లా కేంద్రంలో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో బంద్ నిర్వహించే సంస్థలైనటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మరియు మాల మహానాడు మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘాలు మరి ఇతర ప్రజాస్వామ్య సంఘాల అందరి ఆధ్వర్యంలో ఈ బంద్ కార్యక్రమం జరుగుతుంది. karimnagar జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థల అధినేతలకు, వ్యాపార సంస్థల అధినేతలకు, సినిమా థియేటర్ల అధినేతలకు, పెట్రోల్ పంపుల అధినేతలకు మరి ఇతర చిన్న వ్యాపారుల ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాం, రేపు జరగబోయే బంద్కు స్వచ్ఛందంగా మీరందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం.
రాజ్యాంగ వ్యతిరేకంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కాబట్టి దాన్ని పునఃసమీక్షించాలని చెప్పి దేశం మొత్తం మీద ఈ యొక్క బంద్ను పాటిస్తున్నాం. వెంటనే రాజ్యాంగ సవరణ చేసి, రాజ్యాంగ సవరణ చేయాలంటే పార్లమెంట్ ఆమోదం తీసుకోవాలి. అవేవి చేయకుండా వర్గీకరణను చేసుకోవచ్చు అనే తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వడము ఇది చాలా బాధాకరం. దాన్ని పునఃసమీక్షించాలి సుప్రీంకోర్టు. ఇకనైనా ఈ కోర్టు తీర్పు వల్ల మాకు న్యాయస్థానం మీద గౌరవం పోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.